హెడేక్ తగ్గటానికి, Double Chin అంటే గడ్డం కింద కొవ్వు తగ్గటానికి ఉపయోగపడే వ్యాయామాలు. మన మంచం మీద వెల్లకిలా పడుకుని పరుపుకి బయట భాగంలో మెడనట్లా వాల్చేసేయాలి. చూడండి, మెడంతా వెనక్కి విరిచినట్లు అయిపోతుంది. మెడనట్లా వాల్చేసేయాలి. అలాగే ఉంచితే తలకి రక్త ప్రసరణ బాగా జరుగుతుందన్నమాట. అలా పెట్టిన తర్వాత చూడండి, చేతుల మూమెంట్, ఒక చెయ్యి వెనక్కి ఒక చెయ్యి ముందుకి, ఆల్టర్నేటివ్ హ్యాండ్ మూమెంట్ అట్లా చేయాలి. అట్లా శ్వాస జోడించి చేయగలిగితే బాగుంటుంది. మెడట్లా వెనక వాల్చేసి ఉంచటం ద్వారా అసలు మెడ నొప్పులు ఎన్ని గంటలు కూర్చుని ముందుకు వంగి పనిచేస్తున్నా మెడ నొప్పులు రాకుండా ఇది సపోర్ట్ చేస్తుంది. ఇక రెండో వ్యాయామం Double Chin తగ్గటానికి చేతులు రెండుటిని లాక్ చేసి ఒకదాని మీద ఒకటేసి చేతులు కట్టుకోవటం అంటారు కదా, అలా చేతులు కట్టుకున్న తర్వాత తల వెనక భాగానికి చేతులు తీసుకెళ్తాం, గాలి పీలుస్తూ గాలిని వదులుతూ నాభి దగ్గరికి చేతులు, మళ్ళా వెనక్కి చేతులు, మళ్ళా ముందుకు చేతులు. ఇదే మూమెంట్ అట్లా చేస్తాం. వెనకట్ల నడుము విరిచి ఉన్నందువల్ల ఊపిరితిత్తులు బాగా ఎక్స్పాండ్ అయి ఉంటాయి, మూసుకోవు ఎక్కువ. అయితే శ్వాస మాత్రం తీసుకుంటూ వదులుతూ మనం అట్లాగే చేస్తూ ఉంటాం. ఇలా కూడా ఒక పది పదిహేను రౌండ్స్ చేస్తే బాగుంటుంది. ఇక మూడో వ్యాయామం, చేయి మీద చేయి వేస్తాం. చూడండి, చేతులు కింద నుంచి పైకి, తల వెనక భాగానికి తీసుకెళ్తాం. మళ్ళా తొడల మీదకి చేతులు వచ్చేస్తాయి. మళ్ళా వెనక్కి, గాలిని పీలుస్తూ వెనక్కి, గాలిని వదులుతూ కిందకి, గాలిని పీలుస్తూ వెనక్కి, గాలిని వదులుతూ. ఈ శ్వాస సంబంధం పెట్టి చేస్తేనే హెడేక్స్ బాగా తగ్గుతాయి, తలలో కంజెషన్ అది కూడా తగ్గుతుందన్నమాట. ఇట్లా మెడని వెనక్కి వాల్చేయటం వల్ల గడ్డం భాగం దగ్గర ఉండే కొవ్వు కూడా బాగా కరుగుతుంది, ఆ లూజ్ అంతా కూడా టైట్ అవుతుందన్నమాట. చివరిగా కాళ్ళు చాపేసి చేతులతో పాదాలు పట్టుకుని పశ్చిమోత్తానాసనం చేస్తాం. మెడనట్ల బాగా వెనక్కి వంచినందుకు ఏదైనా స్ట్రెయిన్ పెయిన్ ఉంటే ముందుకు అట్లా ఒక నిమిషం వంగి మోకాళ్ళ ముద్దు పెట్టుకు తీసేయచ్చు కావాలంటే. అలా చేస్తే ఆ పెయిన్ కూడా తగ్గుతుందన్నమాట, స్ట్రెయిన్ అంతా ఫ్రీ అయిపోతుంది.